ఇది చూడండి, ఇది Green Apple bear. నేను దీన్ని షార్ట్లో పెట్టాను. దీనికి రేగుపళ్ళు రేగుపళ్ళు అని చెప్పి చాలామంది కామెంట్ పెట్టారు. రేగుపళ్ళు అంటే అది రేగు చెట్టు ముళ్ళు ఉంటాయండి దాని నిండా, అది భోగిపళ్ళు పోసేవి. ఇది చూడండి, ఇది దీన్ని Green Apple bear అంటారు. ఇది పండదు. ఇది కింద పడితే కనుక వైట్ కలర్ వచ్చిన తర్వాత మనం కొయ్యకపోతే పగిలిపోతున్నాయి కూడా కాయలు. ఇది పండు అనేది రాదు. నేను అందుకని అసలైతే రేగు చెట్టుని మనం ఇంట్లో పెంచుకోమండి. కానీ ఇదేంటంటే రేగు జాతికి చెందిందే కానీ అది పండు అయితే కాదు. ఇట్లానే మనం కోసుకోవాలి. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. నేను కూడా అట్లా చూసే నేను ఈ మొక్కను పెట్టుకున్నాను, నాకు ఇన్ని కాయలు వచ్చినాయి. మీరు కూడా అట్లా పెట్టుకుంటారని నేను చెప్పా. ఇప్పుడు చూపించేది రెడ్ కలర్ యాపిల్ బేర్ అండి. దీనిలోనే ఇంకోటి అదేంటంటే మనకి కాయ అట్లా అయిన తర్వాత రెడ్ ఉండదు. ఇది నేను కొత్తగా వచ్చిన వెరైటీ నేను తెచ్చుకున్నా. దాని టేస్ట్ ఎట్లా ఉంటుంది అనేది కూడా మీకు చెప్పాను. మీరు కావాలంటే అది తెచ్చుకోండి.